Welcome to R five T V news. Markapuram పట్టణంలోని శ్రీ కపులగిరి నరసింహస్వామి టెంపుల్ దగ్గర యాదవ వనభోజనాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనము ఈ యాదవ జాతిలో పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి. భారత్ జాతిలో అత్యంత పెద్ద జాతిగా యాదవ్ జాతిగా ఉన్నాము అని, అలాగే ఈ కార్యక్రమం జరుపుకుంటున్న మహిళలు అయితేనేమి, పెద్దలైతేనేమి, కమిటీ మెంబర్లు అయితేనేమి చాలా కష్టపడ్డారు. మనమందరం ఇలానే ముందు ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం జరిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ కపిలగిరి నరసింహస్వామి టెంపుల్ దగ్గర మన యాదవ యాదవ వనభోజనాలు చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. అలాగే మనము ఈ జాతిలో పుట్టినప్పుడు మన జాతికి అత్యున్నత మహాచరిత్ర గల యాదవ జాతి. ఈ జాతిలో పుట్టినందుకు యాదవులందరూ గర్వపడాలి. అలాగే ఇలాంటి యాదవ జాతి భారతదేశంలో అత్యంత పెద్ద జాతిగా మనం ఉంటున్నాము. అలాగే ఈరోజు ఇంత దిగ్విజయంగా జరుపుకున్న కార్తీక వనభోజనాలందరికీ మహిళలు అయితేనేమి, పెద్దలైతేనేమి, అలాగే కమిటీ మెంబర్లు అయితేనేమి చాలా చాలా సందర్భంగా చాలా కష్టపడ్డారు. ఆ విధంగా మనం ముందుకు పోవాలి. ఇదే విధంగా మనం నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కమిటీని మనం డెవలప్ చేసుకుంటూ అలా ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలుపు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లు.
హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కార్తీక వనమో వనభోజన కార్యక్రమం జయప్రదం జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మార్కాపురం యాదవ సంఘం తరఫున.